ఈ అందమైన ప్రపంచంలో మానవునికి పెట్టాడు. మొదటి మానవుడు ఎవరు? ఆదాము. అయ్యా తమ్ముడు, ఆదాము తెలుసా మీకు? ఆదాము.
తెలియదు.
సైతాన్ కాదు, ఆదాం. ఆదాము. ఆదాము నేల మంటితో నరుని నిర్మించి, తమ్ముడు వింటున్నారా మీరు? చరిత్ర వినాలయ్యా. మీరు ఖురాన్లో చూడండి, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో చూడండి. మొట్టమొదటి మానవుడైన ఆదామును దేవుడు చేశాడు. ఎలా చేశాడు? నేల మంటితో నరుని నిర్మించి నాసికారంధ్రములలో జీవవాయును ఊదగా నరుడు జీవాత్మాయెను. ఇది నువ్వు ఎన్ని గ్రంథాలు ఎతుకు దొరకదు. ఒక పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఎతికితే భూమి ఆకాశములు సృజించిన సృష్టికర్త గురించి తెలుస్తుంది. ఆదియందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. భూమి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. ఆ జలముల పైన దేవుని ఆత్మ అల్లాడుచుండెను. ఏమంటారు తమ్ముడు? ఏ బడిలో దొరకదు ఈ పాఠం, దేవుడు చెప్పిన పాఠం. అందుకే చెప్తున్నాడు ఆయన. ఈ అందమైన ప్రపంచంలో పెడితే మానవుడు ఏం చేశాడు? మొదటి మానవుడైన ఆదాము ఏ పండు అయితే తినవద్దో ఆ పండు తిని దినమున నువ్వు నిశ్చయంగా చస్తావని వారి భార్యాభర్తలకు హెచ్చరించాడు. ఆదాము అవ్వలకు, అవ్వమ్మకు. అయ్యా, ఉందా లేదా? అవ్వమ్మ ఉందా లేదా? अरे भाई, बोलो भाई, क्या मौन है क्या?
ఉందిలే, చెప్పు.
हाँ, वो क्या किया? ఏం చేసింది? సైతాను చా, ఇది నిజమా? ఇది తింటే మీరు చచ్చిపోరు, మీ నేత్రాలు తెరవబడతాయి, మీరు దేవతల వలె ఉంటారు అని చెప్పి మోసం చేసింది. ఏమి, ఆ పండు తిని దినమున అప్పుడే వాళ్ళు నిశ్చయంగా చచ్చిపోయారు, ఆత్మీయంగా చచ్చిపోయారు, శరీరానుసారంగా బతికారు. లోకంలో అప్పుడు పాపం లేదు వాళ్ళకు, వాళ్ళకి ఏ కష్టము తెలియదు. అప్పుడు దేవుడు ఆ ఏదెను తోటలో నుండి గెంటేశాడు. అప్పుడు చెమట కార్చి మానవుడు కష్టపడి సేద్యం చేసుకొని బతుకుతున్నాడు. నీవు మళ్ళా మట్టివి కనుక మళ్ళా మట్టికే రావాలని చెప్పాడు. అందుకే మొదటి మానవుడు చేసిన ప్రతి తప్పుకు రెండవ మానవుడుగా యేసుక్రీస్తు ప్రభుని ఈ భూమి మీదకి పంపించి ఆ శిలువ రక్తము ద్వారా, ఆ పరిశుద్ధమైన రక్తం ద్వారా సంధి చేసి, పాపాన్ని విడగొట్టి, బలి చేసి, కుర్బానీ బకరా, కుర్బానీకి ఎట్లా అయితే మనము ఒక మేక, ఒక పొట్టేలు, ఒక గొర్రె, ఒక ఎద్దు కుర్బానీ ఎలా చేస్తామో, అలాగా లోక పాపముల కోసము యేసుక్రీస్తు ప్రభు మరి వధకు తేబడిన గొర్రె పిల్లలా, బొచ్చు కత్తిరించు వాని ఎదుట నిలబడిన గొర్రెల పస్కా పశువులా ఆయన వచ్చి బలియాగం అయిపోయాడు. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనుషులకు పవిత్రం చేస్తుంది. అందుకే ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై లోకమంతటా ప్రకటించబడాలి. అటు తర్వాత అంతం వచ్చునని రాయబడింది. ఈ ఊరి పేరు ఏం పేరు తమ్ముడు?
కాల్వ.
కాల్వ, హుస్సేనాపురం కాల్వ అంటారు కదా. ఈ కాల్వ గ్రామంలో కర్నూలు జిల్లా కాడ నుంచి వచ్చి మీకు ఈ సువార్త ప్రకటించబడుతుందంటే మీరు వినాలి. అంటే వింటే మీకు కొన్ని మంచి మాటలు దొరుకుతాయి, వినకపోతే కొన్ని మంచి మాటలు మిస్ అయిపోతారు. మాదేం పోదు. ఒకప్పుడు మాకు కూడా తెలియదు, దేవుడు మాకు తెలియపరిచాడు, మీకు చెప్తున్నాం. ఈ సృష్టి నాకు కూడా తెలియదు, నేను కూడా ఒక అన్యుడిని, నేను కూడా ఒక అనేకమైన ఈ లోకంలో తినుచు త్రాగుచూ తిరిగేవాడిని. నన్ను ఈ పరిశుద్ధమైన ఈ వాక్యం ద్వారా దేవుడు నన్ను మార్చాడు.
మార్చిన దేవుడు కొందరైనా నా సహోదరులు పాడైపోయి మరి నరకంలో వెళ్ళిపోతున్నారు, కొందరికి చెప్పు అంటున్నాడు దేవుడు. సువార్తను ప్రకటించు, మంచి మాటను చెప్పు. ఈ అందమైన ప్రపంచం పోగొట్టుకున్న మానవుడు ఇక్కడ పాప ప్రపంచంలో అడుగుపెట్టారు. ఇక్కడ కల్లు తాగుట, సరాయి తాగుట, వ్యభిచారం చేయుట, దొంగతనం చేయుట, సినిమాలు, షికార్లు, అల్లరితో కూడిన ఆటపాటలు, అపహాస్యము, ఇవన్నీ మానవుడు చేసి పాపం తెచ్చుకొని మరణం తెచ్చుకొని చచ్చిపోయి నరకానికి అగ్నిగుండానికి జారిపోతున్నాడు. ఏమంటావు పెద్ద? అందుకే దేవుడు శిలువ మరణం ద్వారా సంధి చేశాడు. ఆయన పరిశుద్ధ రక్తం చేత ఇక్కడ చనిపోయిన యేసుక్రీస్తు ప్రభు దగ్గర వచ్చి, ప్రభు పాపినైనా నన్ను క్షమించంటే పరమందున్న అల్ల దగ్గర అనగా యేసుక్రీస్తు ప్రభు దగ్గర ప్రభు మరి అక్కడ ఆయన చేరుస్తున్నాడు మన ఆత్మలు. నశించున్న ఆత్మలను వెతికి రక్షణ మనిషి కుమారుడుగా ఈ భూమి మీద వచ్చాడు యేసు ప్రభు, మరణించి తిరిగి లేచాడు. ఏం పెద్దయ్యా? అందుకే శాంతి సమాధానం కావాలంటే యేసుక్రీస్తు నందే ఉంది. ఇప్పుడు ఈ అందమైన ప్రపంచం కావాలా, ఈ పాప ప్రపంచం కావాలా చెప్పు?
అందమైన ప్రపంచం కావాలి.
పెద్దనా, ఈ అందమైన ప్రపంచం కావాలా, ఈ పాప ప్రపంచం కావాలా చెప్పు? అందమైన ప్రపంచమే కోరుకుంటాం. కానీ దాన్ని కోరుకోవాలంటే ఏం చేయాలి బ్రదర్?
నేను పాపిని క్షమించనాల.
పాపినైనా నన్ను క్షమించు, రెండే మాటలు. ఏ పెద్దనా? ఏమి పాపి నన్ను క్షమించమంటే నిత్య జీవం ఇచ్చే దేవుడు ఉన్నాడు కనుక యేసుక్రీస్తు శిలువ మరణం పొంది, యేసుక్రీస్తు ప్రభు మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడు లేచాడు. ఆ ప్రభు నమ్మండి, నిత్య జీవాన్ని పొందండి. God bless you. దేవుడు నిన్ను దీవించును గాక. Okay, thank you. God bless you.